హే జనం కోసమే పుట్టినవాడు, జనసేవకుడై పెరిగినవాడు, లీడర్ the leader. జనం కోసమే ఒదిగినవాడు, జనం గుండెలో ఎదిగినవాడు, లీడర్ the leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు, నడిపించువాడు లీడర్ the leader.
ప్రేక్షకులకి నమస్కారం. మా పొలిటికల్ ఫ్యాక్టరీ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గట్టుభూత్కూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మన గ్రామ గట్టుభూత్కూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు గంగాధర శోభ కనకయ్య గారు. వారు ఇప్పుడు మన ముందున్నారు. అంటే ఇంతకు ముందు కూడా ఇక్కడ సర్పంచ్గా పనిచేసి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు మన ఈ ఎన్నికల్లో గెలిస్తే మళ్ళీ ఏం చేయబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్తే.
నమస్కారం అండి.
మీరు ఇంతకు ముందు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు మీరు మళ్ళీ సర్పంచ్కి వెళ్తే ఏం చేయబోతున్నారు?
గట్టుభూత్కూర్ గ్రామంలో గత ఐదు సంవత్సరాలుగా నేను సర్పంచ్గా కొనసాగిన. అప్పుడు కూడా చాలా అభివృద్ధి పనులు గ్రామంలో చాలా చేశాము. మా వారు గంగాధర కనకయ్య గ్రామానికి మాకు గట్టుబూత్కూరులో మాకు కార్వీ ఉన్నది అన్నట్టు, గ్రానైట్ కార్వీ. మా గ్రామానికి వాటా వచ్చేటుండే అలా గ్రామ కోర్టులో కేసేసి తను మూడేళ్ళు పోరాడి గ్రామానికి ఐదు కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఐదు కోట్ల నిధులతోని గ్రామాన్ని చాలా అభివృద్ధి చేశాము. స్ట్రీట్ లైట్లు కానీ, బోర్ బావులు కానీ, ఇంటింటికి సీసీ రోడ్లు కానీ, ప్రతి కుల సంఘానికి కుల సంఘాలు కూడా కట్టించాము. గ్రామాన్ని చాలా అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా మళ్ళీ మా గంగాధర మండలం గట్టుపూర్ గ్రామంలో మళ్ళీ బీసీ మహిళా రిజర్వేషన్ జరిగింది. మళ్ళీ నేను పోటీ చేయడం జరుగుతుంది. మాకు సింబల్ రింగ్ గుర్తు వచ్చింది. మహిళల సపోర్టు చాలా ఉంది, యువత సపోర్ట్ ఉంది, అందరూ పిల్ల పెద్ద మనుషులు అందరి సపోర్టు ఉంది. గ్రామంలో మీరు చాలా అభివృద్ధి చేశారు మేడం, మీరు మళ్ళీ చాలా అభివృద్ధి చేయాలి, మేము మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తాం. మీరు గెలిపిస్తే మాకు ఈ హామీ ఈ పనులు చేయాలంటే సరే మిమ్మల్ని ఖచ్చితంగా గెలిపిస్తా, ఖచ్చితంగా అన్ని పనులు అభివృద్ధి చేస్తా, నన్ను ఖచ్చితంగా గెలిపివ్వండి. మా గ్రామానికి ఇంకా వాటా వచ్చేది ఉంది. మా సారు గంగాధర కనకయ్య, మా కరీంనగర్ జిల్లా ముదిరాజు ప్రెసిడెంట్ గారు, మా భర్తతో ద్వారా తనకు అన్ని విషయాలు చెప్పి నేను మా గ్రామానికి ఇంకా నిధులు తీసుకురావడం జరుగుతుంది. మహిళలకు మహిళలను గ్రామంలో ముందంజలో ఉంచి అందరిని ఇంకా అభివృద్ధి పదంలో తేవాలని నా తపన.
మా గ్రామంలో మహిళలు నన్ను ఇప్పుడు ఇంటింటికి తిరుగుతా అంటే అందరు అమ్మ మాకు ఫ్రీ బస్సు మన గ్రామానికి వస్తలేదు మేడం, మాకు ఫ్రీ బస్సు కావాలి, నిన్ను గెలిపిస్తాం, మనకు ఫంక్షన్ హాల్ కావాలి, మాకు ఫంక్షన్ హాల్ కట్టియాలి మిమ్మల్ని గెలిపిస్తే అంటే, సరే అమ్మ అన్ని పనులు గెలిపండి, అన్ని పనులు చేసి పెడతాం మీకు అని నేను అందరికీ ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు అంటే మీరు ఇంతకాలము అంటే మీ కనకయ్య గారు ముదిరాజ్ సంఘం జిల్లా నాయకులుగా ఉన్నారు. తర్వాత మీరు ఐదు కోట్లతో గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ యువత కోసము, తర్వాత మహిళల కోసము ఇప్పుడు మీరు గెలిస్తే ఇంకేం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు యువత కోసం కూడా ఇంతకుముందు కూడా మా సారు చాలా పిల్లలకు చాలా అభివృద్ధి చేసిండు యువత కోసం. ఇప్పుడు కూడా ఇంకా ఏమన్నా పోస్టులు మా మా సారుకు ఇంకా మా సీఎం లెవెల్ దాకా తనకు అన్ని పనులు చేసేంత ఉన్నది సార్కి. అక్కడ దాకా సీఎం దగ్గర దాకా పోయి మా గ్రామంలో యువత చాలా ఉన్నారు, ఇట్లున్నారు, కష్టపడుతున్నారు, వీళ్ళందరికీ జాబులు కానీ ఏమైనా ప్రైవేట్గా ఏమైనా సమస్య జాబ్ మేళ కానీ ఇవన్నీ కావాలని మా మా సార్కి నేను చెప్తే మా సారు పిల్లలు కూడా అందరికీ అభివృద్ధి వాళ్ళకు జాబులు ఇప్పించడం జరుగుతుంది.
జాబ్ మేళా.
ఇంకా ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్కి సంబంధించి ఈ గ్రామంలో ఇప్పుడు ఇక్కడ ఈ సమస్యలు ఇంకేమన్నా ఉన్నాయా? వాటిని సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించేందుకు మీరు ఏం చేయదలుచుకున్నారు ఇప్పుడు గెలిచిన తర్వాత, నెక్స్ట్ గెలిచిన తర్వాత?
మేము ఈ ఫస్ట్ గ్రామంలో అన్నీ మా గ్రామం చాలా పెద్దది సార్. ఇక్కడ ఫస్ట్ ఒక ఫంక్షన్ హాల్ మాకేంటంటే ప్రతి చిన్న ఫంక్షన్కైనా కానీ ఎక్కడ ఊర్లో వాళ్ళందరూ వేరే ఊరికి పోయి అది బుక్ చేయడం జరుగుతుంది. అది బుక్ అయిపోతే మళ్ళీ సిటీకి దూరం పోవడం జరుగుతుంది. ఫంక్షన్ హాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అందరికీ. ఇంకో గ్రామం నుండి మళ్ళీ వేరే ఊరికి పోవాలంటే కూడా కొందరు బండ్లు వెహికల్స్ కానీ ఇవి ఉండే. మన ఊర్లో మనకు ఫంక్షన్ హాల్ ఉంటే మన గ్రామ ప్రజలు మన ఊరికి ఇంకా చుట్టుపక్కల వచ్చే వాళ్ళు కూడా అందరికీ కొంచెం ఉపయోగపడుతుందని మా తపన.
అంటే ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్ మీరు గ్రామ పంచాయతీ నిధులతో కట్టించి ఊరి ప్రజలకు ఫ్రీగా ఇస్తారా? అంటే కరెంటు బిల్లు వరకు తీసుకొని ఇట్లా ఇస్తారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఛార్జ్ చేస్తారా?
ఉపయోగిస్తాం సార్. గ్రామం మొత్తం గ్రామం మొత్తం గ్రామం
గ్రామం మొత్తం అందరు ఫ్రీగా ఉపయోగించుకున్నట్టు ఓన్లీ కరెంటు బిల్లు కట్టి వాళ్ళు ఉంచుకుంటూ చేస్తారు గ్రామ పంచాయతీ.
అట్లా చేస్తాం. మళ్ళీ మహిళలకు కూడా మహిళా సంఘాలకు మహిళా
ఎట్లా మహిళా సంఘాలకు ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఇంకా?
ఇప్పుడు ఇక్కడ ఒకటి మా ఊర్లో ఇంతవరకు ఒక ఇప్పుడు శనివారం మార్కెట్ అని, మంగళవారం మార్కెట్ అని, కూరగాయల మార్కెట్ అని ఒకటి ఉంటుంది. ఒక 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 గ్రామానికి ఒక రోజు కేటాయిస్తారు ఉంటుంది. ఒక రోజు నిత్యావసర వస్తువుల కోసం వేరే ఊరికి పోయి కొనుకొచ్చుకునే పరిస్థితి ఉంది. అయితే ఒక అంగడి బజార్ అని పెడితే మన ఇప్పుడు రైతులు పండించిన ధాన్యాలు కానీ కూరగాయలు కానీ ఎటువంటి వస్తువులు అయినా కానీ ఒక అంగడి బజార్ అనేది ఏర్పాటు చేస్తే మహిళలకు అందుబాటులో ఉండి వాళ్ళు ఊర్లోనే అన్ని కొనుక్కునే రోజు ప్రిపేర్ అయ్యి ఉండి అన్నీ మన గ్రామంలో దొరకాలి, మహిళలకు అందుబాటులో ఉంచాలని నా తపన.
ఇప్పుడు మాకు విద్యుత్ కానీ, అంటే కరెంట్ కానీ, రోడ్లు కానీ, తర్వాత నీటి సౌకర్యం కానీ ఎలా ఉంది ఇప్పుడు ఊర్లో?
ఎందుకు
నేను గతంలో సర్పంచ్లో ఉన్నప్పుడు మా సారు చాలా కష్టపడారు సార్.
అప్పుడు
అప్పుడు ప్రతి మహిళకి నీళ్ళు అందించాలి, ప్రతి ఇంటికి నల్ల, ప్రతి ఇంటికి పైప్ లైన్ల ద్వారా కానీ.
ఉమ్, ఉమ్,
మాకు మాది మేము ముద్రా సంఘం, మాకు అక్కడ సొసైటీ, మాకు చెరువు, ఊర చెరువు కోసం బావి తవ్వించడం జరి తవ్వించడం జరిగింది సార్.
ఉమ్.
అక్కడ వాటర్ కూడా మేము ఊరు గ్రామానికి పైప్ లైన్ ద్వారా సప్లై చేయడం జరిగింది. మా చా మేము కేవలం సొసైటీ కోసం కట్టించుకున్న చేపల చెరువులతో ఆ నీళ్లు గ్రామానికి కూడా అందించ అందించడం జరిగింది.
ఓకే ఓకే ఆ, ఓకే ఉమ్.
మేము ఇప్పుడు మహిళలకు నేను ప్రత్యేకించి అందరికీ ఏంటంటే మన గ్రామం ఇంకా మా ఇప్పుడు చాలా పెద్దది గ్రామం అని చెప్పిన కదా, పిల్లలు చదువుకున్న అమ్మాయిలు వీళ్ళందరూ బాగున్నారు. వాళ్ళకి ఏంటంటే కుట్టు మిషన్లు కానీ అల్లికం కానీ ఇట్లా ఎవరి కుల వృత్తి వాళ్ళకు చాలా ఉంది ఇక్కడ. ఎవరి కుల వృత్తి వాళ్ళకు చేయాలని నా తపన.
ఇప్పుడు మీరు గట్టుబూతుకూరు గ్రామ ఓటర్లకు, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి ఒకసారి.
మా గట్టుబూత్కూరు గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను గత సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కూడా బీసీ మహిళగా రిజర్వేషన్ అయింది. నన్ను మహిళలు, వృద్ధులు అందరి సపోర్ట్ చాలా బాగుంది. నన్ను ఇప్పుడు కూడా అందరూ అందరు మెజారిటీతో గెలిపి గెలిపించి నన్ను వాళ్ళకు అన్ని అలా అందుబాటులో గ్రామంలో ఉండి అందరికీ అందుబాటులో అన్ని సౌకర్యాలు చేస్తా. మా సారు గంగాధర కనకయ్య గారు మేమిద్దరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేయడమే మా ధ్యేయం.
కనకయ్య గారు, మీరు మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న అడగదలుచుకుంటా. మీరు చాలా ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు కదా. ఇప్పుడు మీ వైఫ్ కనుక సర్పంచ్ గెలిస్తే మీ కృషి, మీ తోడ్పాటు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
పోయిన గతంలో ఎన్నికల్లో బీసీ మహిళగా రిజర్వేషన్ అప్పుడు అప్పుడు అతి కష్టం మీద, అంటే నేను ఇప్పటికీ గట్టుబుత్తూరు గ్రామంలో నాలుగు సార్లు సర్పంచ్గా పోటీ చేసినాను. ఆమె గారి నేను కానీ మూడు సార్లు ఓడిపోయాను. నాలుగోసారి అవకాశం వచ్చింది, గెలిచినాం. వీళ్ళు ఏం చేస్తారు ఏం చేస్తారు అని కొన్ని నవ్వారు కొంతమంది. ఆ నవ్విన దానికి సరైన జవాబు ఇచ్చాను.
ఏం చేసిండ్రు, ఏమి ఇచ్చిళ్ళు?
నేను మా గట్టుబుత్తూరు గ్రామంలో సీనియర్ నిధులు మాయి ఖనిజ సంపద గ్రానైట్లు పన్నెండు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
పన్నెండు గ్రానైట్లలో తీసిన ఖనిజ సంపద మా గ్రామానికి ఇరవై ఐదు పర్సెంట్ రావాలి. గవర్నమెంట్ రూల్ ఉంది, చట్టం ఉంది, రాజ్యాంగంలో కూడా ఉంది. అది అది ఎవరు పట్టించుకోలేదు, ఎవరు తెలియదు. అది దాన్ని ముందుకు తీసుకొచ్చి నేను ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినా. ప్రభుత్వం నన్ను చులకన చూసింది. దానివల్ల నేను హైకోర్టుకు పోయినా. హైకోర్టు పోయి మళ్ళీ నోటీసులు ఇచ్చి కాంటెంప్ట్ ద్వారా ఐదు కోట్ల రూపాయలు తెచ్చి ఈ గ్రామాన్ని సస్యశ్యామలం చేసినాం. ఇందాక మా శ్రీమతి గారు చెప్పినట్టు సస్యశ్యామలం చేసినాం.
ఓకే.
ఇంటింటికి సీసీ రోడ్డు, నల్లాలు, వీధి దీపాలు, స్ట్రీట్ లైట్లు, తర్వాత ఎల్ఈడి బల్బులు, తర్వాత చుట్టూ శ్మశాన వాటిక చుట్టూ కంపౌండ్, శ్మశాన వాటిక నిర్మాణము, ముప్పై లక్షలతోటి హై స్కూల్ భవనం నిర్మాణం, తర్వాత అన్ని కుల సంఘాల బిల్లు, అన్ని కుల సంఘాలు మా గట్టుబుత్తులో కుల సంఘాలు అన్ని కుల సంఘాల బిల్డింగులు, ఇది మామూలు ముచ్చట కాదు.
ఓకే. ఓ Very good.
అన్ని కుల సంఘాలు బిల్డింగ్ కట్టినా అప్పటికి ఐదు కోట్లు బరాబరి ఖర్చు పెట్టి గవర్నమెంట్కు జవాబు చెప్పినాం.
ఓకే, ఇప్పుడు మరి మళ్ళీ గెలిస్తే ఇంకేం చేద్దాం? మీ వ్యూహం ఏంటి?
మా మా గ్రామంలో నా కోరిక, మా మా ఇద్దరు కోరిక ఏంటంటే, గంగాధర శోభ గారి కోరిక ముఖ్యంగా నాకున్న అనుభవం, నేను ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది నాకు.
మరి ఫ్యూచర్ ఏం చేయదలుచుకున్నారు ఇంకా? ఆ, ఉమ్, ఓ,
ఇప్పటి నుంచి మొదలు పెడితే నాకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది, మేడిపల్లి సత్యం గారు నాకు బాగా దగ్గర, నేను కాంగ్రెస్ వ్యక్తిని.
ఉమ్, ఓకే
తర్వాత పొన్నం ప్రభాకర్కు నేను మిత్రబంధం ఉంది మాకు.
ఉమ్, ఓకే
సీఎం ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మేము టీడీపీలో కలిసి తిరిగినటువంటి అవినావ సంబంధాలు ఉన్నాయి మాకు.
ఓకే ఓకే ఆ, గుడ్ గుడ్ ఆ, ఓకే
నాకు ఇక్కడ నుంచి అక్కడ దాకా సపోర్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు మేము చేయాల్సింది మా గ్రామంలో ఏంటంటే, మాకు ఇంకా ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మా ఊరికి రావాల్సిన వాట గవర్నమెంట్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే ఉమ్,
దాన్ని ముంగటేసుకొని మళ్ళీ ఆ డబ్బులు ఎంతైతే తెచ్చి ఈ గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తాం. ఏం చేస్తామంటే మా కోరిక, మేము గతంలో మా ఊళ్ళో ఒక చిన్న గుడి ఉండే, పోచమ్మ గుడి అని, మా శోభ గారి కోరిక మేరకు అందరి నిధులు సమీకరణ చేసి సొంతంగా మేము ఒక పది లక్షల రూపాయలు డొనేషన్ పెట్టి పోచమ్మ గుడి నిర్మాణం చేసి ప్రజలను మొత్తం ఊరు మొత్తం జాతర చేసినాం.
ఉమ్, ఉమ్,
మేము బ్రహ్మాండంగా జాతర చేసి మొక్కులు చేసుకున్నాం, అమ్మవారితో చెల్లించుకున్నాం.
ఓకే ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఊళ్ళో ఇప్పటి వరకు వర్షాలు పడ్డా ఇవి పడ్డా రాన వల్ల ఆ రాళ్ళ వర్షం పడదు మా ఊళ్ళో. ఆ భగవంతుని కృప మాకుంది, మా రైతులకు ఎప్పుడు నష్టం జరగలేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను మా చెరువు పైన వరద కెనాల్ ఉంది, వరద కెనాలకు నేను అప్పుడున్న ఎమ్మెల్యే గారి నిధులతోటి ఆ తూము పెట్టించి ఇటు రాజేంద్ర గారి సహకారంతో చెరువు నింపి స్వచ్ఛదానం చేసి మళ్ళీ మా చెరువు ద్వారా వెలిచాల రైతులకు వెలిచాల నుంచి కొత్తపల్లి దాకా కూడా ఈ రకంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మా కోరిక ఏంటంటే, మా గ్రామంలో పెద్ద పెద్ద గ్రామం ఇది, మా చుట్టుపక్కల వెలిచాల ఉంది, గుడ్డేలపల్లె ఉంది, చిన్నాసంపల్లి ఉంది, తర్వాత కొండాపూర్ ఉంది. వీళ్ళందరికీ కూడా మా ఊళ్ళతో సహా ఎవరికి కూడా ఇక్కడ ఫంక్షన్ హాల్ లేదు. ఒక ఎకరంలో ప్రభుత్వ ల్యాండ్ ఉంది, ఒక ఎకరంలో మేము పెద్ద ఫంక్షన్ హాల్ కట్టి మా గ్రామ ప్రజలకు భగవంతుడు శ్రీరాముని పేరు మీద మా ప్రజలకు అంకితం చేస్తాం.
ఓకే
నార్మల్ బిల్లు తీసుకుంటాం ఈ గ్రామస్తులకు, దాన్ని మెయింటెనెన్స్ తీసుకొని ఫ్రీ ఇచ్చేస్తామనేది ఒక కోరిక.
ఓకే.
మాది.
వేరే వేరే గ్రామాలతో ఛార్జ్ చేస్తారు, అప్పుడు గ్రామ పంచాయతీకి ఇన్కమ్ కూడా వస్తుంది.
వేరే రాస్తే మామూలు చార్జ్ చేసి అది మా కోరిక.
ఓకే
అదేవిధంగా గట్టుబుత్కూరు వెల్చాల్ బార్డర్ వరకు formation road, C C road formation అయింది ఇప్పటికే, గతంలో చేసినాం మేము.
okay ఓకే
ఆ గట్టుబుత్కూరు ఘర్షకుర్తి ఫార్మేషన్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు దాన్ని సీసీ రోడ్ వేయాలి. ఇప్పుడు గట్టుబుత్కూరు కొండాపూర్ శ్మశాన వాటిక నుంచి ఆచంప వెల్చాల వరకు ఇవన్నీ చేయాలి. ఆల్రెడీ ఫార్మేషన్ అయినా కూడా ఇవన్నీ సీసీ రోడ్లు వేయాలి అనేది మా తపన. ఆ భగవంతుని దయాలో మేము, భగవంతుని సపోర్ట్ ఉంది మాకు. మా ఊరు ప్రజలు కూడా ఈసారి ఏదో చేద్దాం, ఏది ఎంత అయింది వ్యాపారం చేసుకుందాం కదా, ఎందుకు మా పిల్లలు సెట్ అయ్యారని మేము అనుకున్నాం. కానీ మా ఊరు గ్రామస్తులు కొంతమంది మేధావులు మీ అసలు వాళ్ళు అందరూ కలిసి, అయ్యా నువ్వు గతంలో పనిచేసినావు, నువ్వు మళ్ళీ రా, శోభను గెలిపిద్దాం మనందరం కలిసి అని అంటే మేము గ్రామానికి వచ్చినాం. ఇంటి ఇల్లు పర్యటన చేసినా ఏ ఇంటికైనా మాకు ఆదరణ ఉంది.
అయ్యారా, బిడ్డారా, అమ్మారా, కూర్చో, చాయ్ తాగు, నువ్వు పని చేసినావు, ఈ రోడ్డు నువ్వు వేసినావు, ఈ మోరు నువ్వే కట్టినావు, మాకు ఇంటింటికి రోడ్డు పోసినావు, ఇంటింటికి నల్ల పెట్టినావు, మాకు ఇంటింటికి పింఛను ఇప్పించినావు, వృద్ధులకు మొత్తం వంద శాతం పింఛన్లు ఇప్పించిన, చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు, మత్స్యకారులకు అందరు కూడా పింఛన్లు ఇప్పించినాను. అప్పుడు ఇచ్చిన పింఛన్లే ఇప్పటి వరకు ఎవరు ఇచ్చింది కూడా లేదు. మళ్ళీ నువ్వే రావాలి, నువ్వే ఇప్పిస్తావని మాకు బ్రహ్మరథం పడుతుంది. పక్కకు పోదాం, ఒక రెండు వందల మంది ఇప్పుడు ఉన్నారు, మీకు మీకు వెయిట్ చేస్తారు అక్కడ.
Okay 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 thank you, all the best.
Thank you sir,
మొత్తం మీద మీరు అన్ని బాగా డెవలప్ చేసి గ్రానైట్ తో చేసిండ్రు, ఇంకా బాగా చేయాలి, మీ పిల్లల నుంచి చేయాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. ముఖ్యంగా మీ పొలిటికల్ న్యూస్ ఛానల్ కూడా ధన్యవాదాలు సార్. ఎందుకంటే నేను కూడా మీ పాత మిత్రుండే, మనం ఫ్రెండ్సే కాబట్టి మీరు వచ్చుడు మాకు చాలా సంతోషం అండి.
Okay, thank you, thank you very much.
Thank you.
Gattubutkur గ్రామంలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదమ్మా, ఇక్కడ చాలా మంది పోటీ చేస్తున్నారు. ఎవరు ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
గంగాధర శోభకు వెళ్తే మంచిగా మాకు ఊరుకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం.
ఎందుకు?
అనుకుంటామంటే వారికి ఒకసారి ఆమె సర్పంచ్గా గెలిచిర్రు, మాకు ఊరికి కొన్ని పనులు చేసిర్రు.
ఉమ్ ఉమ్
సర్పంచ్గా గెలిచినప్పుడు రోడ్లు వేయించిర్రు, పోచమ్మ గుడి కట్టించిర్రు, అన్ని గుళ్ళు కట్టించిర్రు కాబట్టి రోడ్లు వేసిర్రు.
ఉమ్ ఉమ్
ఇప్పుడు కూడా మా ఆమె మహిళగా వచ్చింది కాబట్టి ఆమె కావాలని మేమందరం మహిళలందరం కోరుకుంటున్నాం. ఇప్పుడు మాకు ఒకటి ఏంది కావాలంటే బస్సు కావాలి, మాకు ఒకటి ఇప్పుడు కళ్యాణ మండపం కావాలి, ఇవి కావాలి మాకు ఆమెతో పనులు అవుతాయి అని మేము మహిళలందరం కలిసి అనుకుంటున్నాం.
ఉమ్ ఉమ్ ఓకే, thank you అండి. గట్టుబుత్కూర్ గ్రామంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, చాలా మంది పోటీ చేస్తున్నారు. ఇందులో ఎవరికి ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
శోభ గంగాధర శోభ ఓటేయాలనుకుంటున్నాం.
ఎందుకు?
ఆమె మాకు ఇదివరకు మంచిగా పనులు చేసింది, మళ్ళీ ఆమె రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్ ఉమ్
కొంచెం బస్కు సౌకర్యం కావాలి, అక్కడ ఇక్కడ సిరిసిల్ల కనుక ఒక మాకు ఫంక్షన్ హాల్ కావాలి అని కోరుకుంటున్నాం.
ఉమ్ ఉమ్ ఉమ్
ఆమె రావాలి మాకు, ఆమె మంచిది.
Okay, thank you. Gattubutkur గ్రామంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, ఇందులో చాలా మంది పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎవరికి ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
గంగాధర గంగాధర కనకయ్యకు ఓటేస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఎందుకనంటే ఇంతకుముందు ఎక్కిండు, సర్పంచ్ తరమే వచ్చిండు, అత్తే బోర్లు వేసిండు, సిసిరోళ్ళు పోసిండు, ఇవన్నీ చేసిండు కాబట్టి బోర్లు ఎత్తే అంతకుముందు మళ్ళీ ఎక్కిన రెడ్డి సాబు తీసేసిండు, తీసేసి బిల్లు వస్తుందని తీసేసిండు.
ఉమ్ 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 ఉమ్
మాకు ఆయన వచ్చింది, మాకేం ఫలితం లేకుండే. ఈయన దిగిపోయినాక ఇప్పుడు ఈయన కావాలని మేము కోస్తున్నాం.
ఇప్పుడు ఇంకా ఏమి అభివృద్ధి చెందితే బాగుంటది అనుకుంటున్నారు?
ఇంకా బస్సులు కావాలి మాకు, బస్సులు కావాలి. ఇంకా రోడ్లు ఉన్నాయి, ఇటు గరసపు వృత్తి పక్కకు ఉన్నది ఎల్లమ్మకెళ్ళి.
ఉమ్ ఉమ్ ఉమ్
కాకపోతే మాకు ఏంటంటే పెళ్ళి అయ్యేది ఫంక్షన్లు కావాలి, మాకు బస్సులు కావాలి, మాకు ఇంకా రోడ్లు పోసేటి ఉన్నాయి, అవి కావాలి.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇక అన్నీ కావాలని ఆయనను కోరుకుంటున్నాం మేము. ఆయన ఉంటేనే మాకు ఊరు బాగా పడుతుంది అంటాను.
ఓకే, thank you అమ్మ. గట్టుబుత్కూరు గ్రామంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, ఎవరికి ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు? చాలా మంది ఓటు ఓటేస్తున్నారు కదా, అంటే ఓటుకి నిలబడుతున్నారు కదా,
ఆరుగురు అభ్యర్థులు నిలబడ్డారు. అందరూ గంగాధర కనకయ్యకే ఎక్కువ మెజారిటీ చూపిస్తారు ఊర్లో జనం.
ఎందుకు?
ఎందుకు అంటే ఆయన గత ఐదు సంవత్సరాల కిందట కూడా సర్పంచ్గా పనిచేసిండు. ఈ ఈ మోరు అనేది ఇంత ఎత్తుండే, పాపం సఫాయిలను పెట్టించి మోరు కట్టించిండు. ఓ రోడ్లు, సీసీ రోడ్లు, తొవ్వలేరు కదా తొవ్వ పుట్టిపించిండు. కుల సంఘాలు, భవనాలు అన్ని కట్టిపించిండు. గుళ్ళు, బళ్ళు, పోషమ్మ గుడి పునరుద్ధరణ చేపించిండు, ఆయన కట్టించిండు.
ఇప్పుడు ఒకవేళ వస్తే ఇంకేమి అభివృద్ధి కావాలని అనుకుంటున్నారు?
మా ఊర్లో ఫస్ట్ బస్సు లేదు, బస్సు సౌకర్యం కావాలి మాకు. మూడు సార్లు పింఛన్, ఎనభై ఏళ్ళ ముసలావిడ కూడా పింఛన్ వస్తలేదు, పింఛన్ కావాలి మాకు. కుల సంఘం, మాకు భవనం లేదు. ఏంటిదంటే మన సశక్తి భవనం లేదు, సశక్తి భవనం కట్టిస్తా అని చెప్తుండు.
ఓకే, thank you అమ్మా.
Thank you.
ఎవరికి ఓటేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మేము ఈ మధ్య తెలుసుకుంది ఏంటంటే గంగాధర కనకయ్య బాగా చేస్తుండు ఇక్కడ గ్రామంలో. ఇంకొకటి ఏంటంటే అభివృద్ధి కూడా బాగా చేస్తాడు. మేము అందరూ అందుకని ఆయనకు ఓటేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఒకవేళ గెలిస్తే ఏమి అభివృద్ధి కావాలనుకుంటున్నారు ఇక్కడ గ్రామంలో డెవలప్మెంట్?
ఇప్పుడు ఒకవేళ గెలిస్తే అంటే మాకు బస్సు సౌకర్యం లేదు. ఇంకోటి ఇంకా చిన్న చిన్న పనులు, రోడ్లు పనులు, వాటర్ పనులు, కొంచెం బో బోర్వెల్స్ అట్లా చేస్తారని మేము అనుకొని వాళ్ళకు ఓటేద్దాం అనుకుంటున్నాం.
Thank you అండి. ఎవరికి ఓటేస్తే బాగుంటది, ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు, దానికి కారణాలు ఏంటిది చెప్పగలరా?
మేమైతే యువత అయితే ఉంగరం గుర్తుకే వేయాలనుకుంటున్నాం.
ఎవరు ఉంగరం గుర్తు?
ఉంగరం గుర్తు గంగాధర శోభ కనకయ్య గారు, వారికి ఓటు వేయాలనుకుంటున్నాం. వారు వారు మాకు దగ్గరగా ఉంటారు, క్లోజ్గా రిలేషన్షిప్ అనేది మంచిగా మెయింటైన్ చేస్తారు.
ఎందుకు?
మళ్ళీ మాకు కావాల్సిన సౌకర్యాలు కానీ ఊర్లో ఏ విధంగానైనా అన్ని విధాలుగా రోడ్లు, వివిధ సంఘ భవనాలు కావచ్చు, మహిళలకు, చేనేత కార్మికులకు అన్ని విధాలుగా వాళ్ళు అంతకుముందు గత ఐదు సంవత్సరాలు డెవలప్మెంటు చేసిర్రు కాబట్టి మేము వాళ్ళని మర్చిపోము, వాళ్ళు మమ్మల్ని మర్చిపోరు.
అయితే ఇప్పుడు ఒకవేళ మళ్ళీ గెలిస్తే ఏమి అభివృద్ధి చేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మాకైతే మేము అడిగిన దానికల్లా కాదనలే వారు. ఇక్కడ మాకు స్కూల్ దగ్గర షట్టర్లు వేయించి కొంచెం ఆర్థికంగా డెవలప్మెంట్ కోసం కానీ, మా దగ్గర వాళ్ళకి ఎవరికైనా కానీ కొంచెం మంచిగా చూసుకుంటాడని అట్లనే ఫంక్షన్ హాలు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ఇంకా మహిళా సంఘాలకు కానీ, ఒకవేళ పింఛన్లు పెట్టించుకునే పరిస్థితులు లేని వాళ్ళకి కానీ వాళ్ళకు పెట్టిస్తా అని చెప్పారు. ఇంకా అనేక విధాలుగా సాయం చేస్తా అని చెప్పారు.